Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రన్నింగ్ అవుతున్నప్పుడు
మీరిద్దరూ కలిసి 5 ఏళ్ళు కాపురం చేస్తున్నా 498 కేసు రన్ అవుతుందా?
రన్ అవుతుంది.
ఓకే.
రన్ అవుతుంటే ఇంకా లాస్ట్కి తను ఏమన్నాడంటే, నువ్వు కేసు విత్డ్రా చేసుకో. ఇప్పుడు నేను నమ్మాను, 4 ఇయర్స్ ఉన్నాడు కదా, నమ్మాను.
5 ఏళ్ళు అయింది కాబట్టి విత్‌డ్రా చేసుకోవడం బెటర్.
నమ్మేసి సరే అనేసి కేసు విత్డ్రా చేసుకున్నాను మేడం. విత్డ్రా చేసుకున్న క్షణమే మేడం, వీళ్ళ కేసు నడుస్తుండగానే వీళ్ళు వేరే సంబంధం సర్చింగ్ చేస్తున్నారు.
మళ్ళీనా? వారిని మూడో పెళ్లి కోసం రెడీ అవుతున్నాడా?
సర్చ్ సరే, ఇప్పుడు మూడో పెళ్ళం నన్ను ఎంత టార్చర్ పెడుతుంది ఇప్పుడు, నన్ను చాలా భయంకరంగా మేడం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు సర్చింగ్ చేస్తున్నారు, నాకు తెలియలేదు.
అవును.
ఇప్పుడు నమ్మాను కదా తనను. ఆయన ఏం చేశాడంటే, నాకు మీరు నమ్మండి నమ్మకండి, నాకు విజన్స్ వచ్చేవి నెరవేరుతుంది అట్లాగా. ఇది అంటే కొంతమంది నమ్మరు కానీ నేను నాకు చాలా విజన్స్ వచ్చినటివి
ఇందులో నమ్మకపోవడం ఏముందమ్మా? సిక్స్త్ సెన్స్ ముందుగా ఊహిస్తున్నావు అన్నీ.
అన్ని నిద్రపో నేను లేదు మేడం, చూసింది ఏది జరిగితే అదే జరుగుతుంది. చాలా మందికి తెలుసు అది.
ఓకే.
తనకు కూడా తెలిసి తను కొన్ని భయపడ్డాడు. నీకు అన్ని అని ఇప్పుడు కూడా తెలుసు, నాకు ఏదన్నా కల వచ్చింది, ఈయనకేం జరిగేది, ఎక్కడ ఎవరు ఏం చేసేది వస్తే మటుకు ఖచ్చితంగా నెరవేరుతాయి మేడం.
ఈ అమ్మాయికి ముందే తెలిసిపోతున్నాయి అన్నీ ఊహలు అని. ఆ!
అట్లాగా నాకు ఏమైపోయిందంటే మేడం, కల చూస్తున్నా తనకు పెళ్ళైనట్టు, ఇంటి ముందు పందిరేసినట్టు అంతా
మీ ఆయనకి మూడో పెళ్లి అవుతున్నట్టు నీకు కలొచ్చింది.
అన్నీ జరిగిపోతున్నాయి. ఇదేంటి నాకు ఇట్లా వస్తుంది అని అనుకుంటున్నాగా సాయంత్రం వీళ్ళ తమ్ముడు వచ్చాడు ఇంటికి.
మళ్ళీ.
ఎప్పుడే రాడు, ఎప్పుడు రాడు, వీళ్ళ తమ్ముడు వచ్చాడు.
హ్మ్. ఏదో అప్పట్లో గొడవ పడి మీ ఇంటి ముందు పరువు తీసిన వ్యక్తి.
అంతవరకే. ఈ ఏంటి వచ్చాడు, నాకు సంతోషం వేస్తుంది కదా మేడం, కుటుంబం లేదు.
అంతే కదా! 5 ఏళ్ళు అయింది కదా! కలిసిపోయారేమో, నిన్ను కలుపుకున్నారేమో అనుకున్నావు.
ఏంటి వచ్చావు చిట్టి అంటే, నా అమ్మ నాన్నకి ఇద్దరికీ బాగలేదు, సీరియస్ ఉంది, అన్నం తీసుకెళ్దామని వచ్చాను అన్నాడు. అంటే నేను అంటే నన్ను ఎట్లా నమ్మించాలో అలా నమ్మిస్తున్నారు వీళ్ళు. సరే వెళ్ళమని చెప్పాను, వెళ్ళాడు. ఎందుకంటే అప్పుడంతా నా దగ్గరే ఉంటున్నాడు కదా, డౌట్ లేకుండా.
అవును.
నాకు ఎట్లా వస్తుంది మేడం డౌట్? కానీ డౌట్ వస్తుంది అంటే నాకు ఇలా విజన్ వచ్చింది కదా, వీళ్ళ తమ్ముడు వచ్చాడు అనేది కొంచెం ఎక్కడో గుచ్చుకుంటుంది. అంటే నాకు ఈ విజన్ కరెక్ట్ జరుగుతుంది, వీళ్ళ తమ్ముడు వచ్చాడు ఏంటి మళ్ళీ ఏమన్నా. అప్పుడప్పుడే నాకు తెలివి అనేది కొంచెం కొంచెం ఆలోచన, వీళ్ళ పద్ధతులు వీళ్ళవి 5 ఏళ్ళు ఉన్నాను కదా తనతోటి, వీళ్ళు ఎవరితో ఫోన్లో మాట్లాడినా అబద్ధాలు చెప్తారు, ఇక్కడున్నా అన్ని అక్కడ ఉన్నానని అది
స్టార్ట్ అవుతుందండి. సరే అవన్నీ నచ్చే వెళ్ళావు, నమ్మావు. కనీసం ఇక నుంచి వదలడు నిన్ను అని.
అని.
తీరా చూస్తే ఇంకో పెళ్లి చేసుకున్నాడా?
నేనైతే విజన్ చూశాను. మాకు తెలిసిన వాళ్ళకు చెప్పాను అక్కడ. నాకు ఇట్లా విజన్ వచ్చింది, ప్లీజ్ కొంచెం వెళ్ళి చూడరా, ఎక్కడ నాకు తెలీదు, పోయి చూడరా, అడ్రస్ అయితే చెప్తాను కానీ ఎటు వెళ్ళాలో తెలీదు అని. సరే వాళ్ళు ఏమన్నారంటే, నీవు నీ మూఢనమ్మకాలు, నువ్వు ఆ భయం ఉంది నీకు, నీకు అనుమానం కాబట్టి ఆ అనుమానం నీకు నిజం చేయడానికి వెళ్దాం పదా అన్నారు. నాకెందుకో ధైర్యం లేదు, పోండి మీరు వెళ్ళి చూసిరా పోండి అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు నేను ఎట్లా చెప్పానో అక్కడ అంతే జరుగుతుంది.
పెళ్లి జరుగుతుంది. మీరు అప్పుడైనా గబగబా వెళ్ళావా? ఈసారి కూడా వెళ్ళలేదా?
వెళ్ళాను మేడం. నేను వెళ్తున్నానని తెలిసి నేను అక్కడ బయట గొడవ అంటే చెప్తున్నాను, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని నేను మాట్లాడుతుండగానే నా కనుగప్పి వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు మేడం. ఎక్కడికి వెళ్ళిపోయారు తెలీదు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారో తెలీదు. నేను అక్కడ అడిగితే
మీరు వెళ్ళే టైంకి పెళ్లి అయిపోయిందా?
ఎక్కడికి వెళ్ళిపోతుంది, అయిపోయింది మేడం.
పెళ్లి అయిపోయిందా? అవుతుంది.
నేను వెళ్ళిపోయి వాళ్ళ అన్న వాళ్ళ వదినకు చెప్పాను, పెళ్లి ఫోటోలు చూపించాను, నాకు పెళ్ళి అయిపోయిందని. నేను ఈయనకు ఫోన్ చేస్తే ఆ ఫోన్ ఆమెకి ఇచ్చాడు. నిజంగా మేడం పెళ్ళయ్యి పెళ్లి కూతురు ఎట్లా ఉంటుంది, మాట్లాడుతుందా మేడం? అసలు నేనైతే షాక్ అయిపోయా. చెడ్డ చెడ్డ మాటలు రివర్స్గా నన్ను అన్నది, నీకు ఎన్ని పెళ్ళి అవుతుంది, నన్ను అన్నది, నీకు ఎన్ని పెళ్ళిళ్ళు అవుతాయి, ఎంతమంది మొగుళ్ళు కావాలా, ఇట్లాగా నాకు రివర్స్ చేసింది.
ఆ అమ్మాయి మూడో భార్య ఒక రకంగా.
ఇంకా ఈయన ఇట్లా జరిగిందని చెప్పినట్టున్నాడు తనకు. ఇంకా నాకు మేడం ఎంత టార్చర్ అంటే మేడం స్టార్ట్ అయింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ మేడం. నేను ప్రెగ్నెంట్ అని తెలీదు, నేను ప్రెగ్నెంట్ అని తెలీదు, కానీ వీళ్ళకి పెళ్ళయింది. నేను ప్రెగ్నెంట్ అని చెప్దామనే లోపల నాకు ఈమె తిట్టడం మొదలైంది. నేను ఇంటి పక్కల వాళ్ళందరికీ ఎక్కడున్నానని ఇప్పుడు మేడం నేను ఎక్కడో రామంతపురంలో ఉన్నాను. తనకు ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఆమెకి ఎట్లా తెలుస్తుంది? నేను పిచ్చి ఏ చెప్పే నమ్మాను. ఆమె మా అత్త ఇద్దరు వచ్చి నేనుంటున్న రెంటుకుంటున్న ఆమెతోటి నేను గొడవ చేస్తున్నారు నన్ను. ఇట్లా అయ్యింది, ఈమెకి ఇట్లా ముందు పెళ్ళయింది, పాప ఉంది, నా కొడుకు కోడలు ఈ అమ్మాయి.
సరే అమ్మా, నీకు ముందు పెళ్ళయింది, విడాకులు అయినాయి. ఇప్పుడు మీ ఆయన అయితే నిన్ను తెలిసే పెళ్లి చేసుకున్నాడు కదా, వాళ్ళు తెలిసి ఇప్పుడు రెండో పెళ్లి చేశారు కదా.
అసలు జైలుకి వెళ్ళి వచ్చారు కదా మేడం, ఎట్లా చేస్తారు?
అంత తెలియకుండా ఎట్లా ఉంటది?
జైలుకి వెళ్ళి వచ్చారు వీళ్ళందరూ, అయినా కూడా నాకు భయం వేసేది.
అంటే వాళ్ళ దృష్టిలో అబ్బాయి ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు, అమ్మాయి రెండో పెళ్లి చేసుకోవడం తప్పు.
అంటే నేను భయపడుతున్నాను కదా మేడం. నాకు ఎందుకు భయపడుతున్నా అంటే ముందు పెళ్ళయింది, అప్పట్లో సెకండ్ మ్యారేజ్ అంటేనే ఒకలాంటి భయము.
అవును.
ఆ మాట బయటకు వచ్చి నన్ను ఎక్కడ బదనాం చేస్తారో, నలుగురు వింటారో అన్న భయం నాకు ఉండింది. ఆ భయం నన్ను క్యాచ్ చేసుకున్నాడు మేడం. ఎక్కడ పోతే అక్కడ, ఎక్కడ పోతే అక్కడ. ఇంకా డెలివరీకి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా మేడం. ఈ 9 నెలలు వస్తున్నాయి, ఏ రోజు ఇంటికి రాలేదు.
ఇప్పుడు రెండో అతనితో ఒక ప్రెగ్నెంట్ అమ్మా. ఎప్పుడమ్మా?
14, 15 మేడం.
2014-15లో.
15లో కాదు మేడం, చనిపోయిన ఆ పాపను చంపేశారు వీళ్ళు.
ఆ పాప ఏమైనా?
ఫస్ట్ అమ్మాయి ఎక్కడుంది?
ఫస్ట్ అమ్మాయి ఇప్పుడు ఊరికెళ్ళింది మేడం.
ఎంత అమ్మాయి వయసు ఎంత ఉంటుంది? పెళ్ళైపోయిందా?
పెళ్ళైపోయింది మేడం.
పెళ్ళయింది.
ఇప్పుడు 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 ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీకి
2014-15లో నీకు రెండో ఇతనితోటి husband తోటి ఒక పాప బాబు, పాప బాబా పాప.
పాప. హ్మ్. అయితే మేడం ఎట్లాగా ఇప్పుడు
తర్వాత ఏమైంది? ఇప్పుడు ఈ మూడో వైఫ్ ఉండగానే నీతో కాపురం చేయడం, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ చేశాడా?
ఆ! ఆ! హాస్పిటల్‌కి ఒకసారి తీసుకెళ్ళాను మేడం. 9 మంత్స్ డెలివరీ టైమ్ వచ్చింది అనలికి ఎస్కేప్ అయిపోయాడు. ఫోను చేస్తే లేదు. ఒకరోజు మేడం దసరా సెలవులకు అందరూ ఎళ్ళిపోయారు. కరెంట్ లేదు. రాత్రి అర్ధరాత్రి మేడం. ఫోను చేస్తున్నా మేడం, నొప్పులొస్తున్నాయి. ఫోను చేస్తుంటే కూడా హలో హలో అంటాడు. కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పెట్టాడు. కనీసం డెలివరీ టైమ్ వచ్చింది, పెయిన్స్ వస్తున్నాయి, అర్ధరాత్రి అయింది చెప్పాను. మెసేజ్ పెట్టాను. కరెంట్ లేదు, వర్షం వస్తుంది అంటే కూడా నన్ను స్విచ్ ఆఫ్ చేసి పెట్టాడు. ఫుల్‌గా ఎంజాయ్.
డెలివరీకి ఎవరున్నారమ్మా మీకు?
అమ్మ మేడం.
డెలివరీ ఖర్చులు ఎవరు పెట్టుకున్నారు?
అమ్మ. అయితే పాప ఉమ్ము నీరు తాగి వెంటనే వెంటిలేషన్‌లో పెట్టారు. ₹1,00,000 దాకా అయితుందంటే 15 రోజులు చూడ్డానికి కూడా రాలేదు. 15 రోజుల తర్వాత ఊరికే వచ్చి విజిటింగ్ లాగా వచ్చి ఎళ్ళిపోయాడు.
పాప ఏమయ్యింది?
అప్పుడు పాప బానే ఉంది మేడం.
ఎప్పటిదాకా ఉంది పాప?
పాప 5 ఇయర్స్ వరకు ఉంది.
అబ్బా,
ఆ పాప 5 ఇయర్స్ ఇంకా నాకు ఆ!
2020 దాకా ఇలాగే కాపురం నడుచుకుంటూ వచ్చింది, పోట్లాడుకుంటూ ఇవి అవి.
ఎందుకంటే ఎందుకంటే పాప పుట్టింది. ఇంక నాకు ఎవరు సపోర్ట్ లేరు.
మీ ఆయనకు మూడో భార్య, మీ ఆయనకు మూడో భార్య, మూడో భార్యకి పిల్లలు పుట్టారా?
నాన్న చనిపోయాడు. ఆ! లేదు మేడం.
ఓకే, ఇప్పటిదాకా కూడా లేరా?
లేరు. ఇప్పుడు నాకు ఈళ్ళ భయంతోటి ఈయనేం చెప్పాడంటే వాళ్ళు ఒక్క గంట కూడా నాతో చూడలేదు మేడం. దాంతో పెళ్ళయింది. ఇంటికి ఒక గంట వచ్చారంటే పెద్ద గొడవలు చేస్తారు. ఏమంటారు ఇంటికొచ్చి గొడవ చేసి ఇంకా నాకు ఆ!
అక్కడ పిల్లలు కూడా లేరు కదా, మరి ఆవిడతో ఎందుకు ఇంకా కంటిన్యూ అవుతున్నాడు?
5 ఏమో తెలీదు మేడం. మరీ ఇంట్లో పెట్టుకొని 5 సంవత్సరాల పాప అయితే ఇంకా అచ్చము వాళ్ళ తాత వీళ్ళ పోలికలతో చాలా అందంగా ఉండేది. 5 సంవత్సరాలు అయ్యాయి. 5 సంవత్సరాలు పడుతుంది అనంగా ఇంటికి వచ్చాడు మేడం. ఒక 10 రోజులు ఎందుకు ఎప్పుడు లేడు. మరి అది ఉందో లేదో.